ఇక ఈరోజు ఇంకొక అంశం, తీరుమారని అధికారుల్ని మరి మార్చే ప్రక్రియ ఒక చిన్న సచివాలయ ఉద్యోగితో శ్రీకాకుళంలోని పాతపట్నంలో మొదలైంది. ఊరికనే టీజర్ కూడా కాదు, ఇది జస్ట్ ఒక పోస్టర్ రిలీజ్ లాంటిది. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా డీజీపీ, ఆయన తాత్కాలిక ఉద్యోగంలో ఉన్నాడు, ఆయన ఇన్ఛార్జిగా. సో ఇన్ఛార్జీలు ఉండటానికి వీల్లేదు. సో తప్పకుండా రానున్న రోజుల్లో ఒక మీడియాలో కూడా చూశాను నిన్న, మరి అందులో మరి ముఖ్యమంత్రి గారి డివైడెడ్ జిల్లాకి సంబంధించిన మరి అధికారులు చాలామంది ఉన్నారు. అలాగే బూట్లు నాకే పోలీసులు అధికారులు కూడా ఉన్నారు, బూట్ పాలిష్ వాళ్ళు. ఆ బూట్ పాలిష్ సీనియర్ పోలీస్ అధికారుల్ని, మంచి అధికారి అయినప్పటికీ మరి ఇన్ఛార్జిగా కొనసాగటం కుదరదు కనుక డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారిని, ఇంకా సీనియర్స్ని కొందరిని బాగా సీనియర్స్ని సూపర్ సీడ్ చేసి అత్యున్నత పదవుల్లో ఉన్న కోటరీ అధికారుల్ని రెస్ట్ తీసుకోమని, లేదా సుదూర ప్రాంతాలకి ఎలక్షన్ ఇన్ఛార్జీలుగా చీమల దూరాన్ని చిట్టడవులు, కాకుల దూరాన్ని కారేడవులకి మరి డ్యూటీకి వేస్తారని మీడియాలో చదివా నిన్న. సో ఇప్పటికైనా తీరు మార్చుకోండి. ఈ 3-4 రోజులు మీ నడవడికలో మార్పు కనపడితే ఆ మార్పు నిజమైతే పర్వాలా. అయినా మనిషి మారలేదు, అతని కాంక్ష తీరలేదు అనుకుంటే అప్పుడు తప్పదు. ప్లేసులు మారును, రాష్ట్రాలు మారును అని ఏదో గుండమ్మ సినిమా గుర్తొచ్చి అందులో పాపులర్ సాంగ్ రూపంలో చెప్పడం జరిగింది. మారండ్రా బాబు, మారకపోతే ఈసీ మిమ్మల్ని మార్చేస్తుంది అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఇక ఒక